Q nine news స్వాగతం. వేల్పూరు మండల కేంద్రంలో BRS పార్టీ కార్యాలయం ఎదుట BRS నాయకుల ఆధ్వర్యంలో అసెంబ్లీ సమావేశాలలో మహిళా ఎమ్మెల్యే ఆడపడుచులను సీఎం రేవంత్ రెడ్డి అసభ్యకరమైన మాటలతో అవమానపరిచినందుకు మహిళా ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సాక్షిగా బేషరతుగా రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని B R S working committee president K T R ఆదేశాల మేరకు BRS నాయకులకు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయాలని నిర్ణయించడం జరిగింది. BRS నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో మేల్ వేల్పూర్ మండల కేంద్రంలోని BRS పార్టీ ఎదురుగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించారు.
అసెంబ్లీలో ఆడవారికి అవమానమా? అసెంబ్లీలో ఆడవాళ్ళకు అవమానమా? జై తెలంగాణ, జై తెలంగాణ. రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.